హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. Welcome to my channel Nirmala cooking and vlogs. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మళ్ళా నేను చూసారా చూడండి, సురేష్ జ్యువెలర్స్కి అయితే మళ్ళా వెళ్ళాను, మళ్ళా వచ్చాను. అమ్మ తల్లి నీకు ఇంకేం పని లేదా, రోజు ఆ సురేష్ జ్యువెలరీతోనే ఇంకా వెళ్ళిపోతూ ఉంటావా ఎప్పుడు ఇంకా అని అనుకుంటారేమో. అలా అనుకోకండి. ఏంటంటే నేను ఒక్కదాన్నే వెళ్ళను, నా ఒక్కదాని కోసమే నేనైతే వెళ్ళను. ఖచ్చితంగా ఎవరో ఒకరి కోసం అయితే నేను వెళ్ళి వస్తూ ఉంటాను అనమాట. అంటే మనతో పాటు వాళ్ళు వెళ్ళలేక పాపం నాకు చెప్తారు కాబట్టి నేను అలా వెళ్ళి వస్తూ ఉంటాను, మన ఫ్రెండ్స్ కోసమే కదా. ఇంకా సరే నువ్వేదో కొంటే కొన్నావు, కొన్నవన్నీ మళ్ళీ మాకెందుకు తల్లి చూపిస్తావు అని అనుకుంటారేమో. అలా ఏం కాదు, చెప్పాను కదా మీరంతా నా ఫ్యామిలీ కదా. మనం ఏదైనా మంచి పని చేసినా చెడు పని చేసినా మన ఫ్యామిలీతోనే కదండి మనం షేర్ చేసుకుంటాము. కాబట్టి నా ఫ్యామిలీతో నేను షేర్ చేసుకుంటాను, ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఏం లేదండి, మామూలుగా మేము ఈ మధ్యకాలంలో వెయిట్లెస్ చైన్స్ అవి తీసుకున్నాం కదా, వాటితో పాటు వచ్చిన కమ్మలు వచ్చాయండి మాకు. వాటితో పాటు తక్కువ వెయిట్లో గంగ అవి ఆర్టిఫిషియల్ వేసుకొని ఉంటే అందరూ బాగున్నాయి బాగున్నాయి అనేసి అంటూ ఉన్నారనమాట. అందుకని చెప్పి సరే ఇంకా తక్కువ వెయిట్లోనే ఉన్నాయి కదా అని మేము ఒక చిన్న పని చేసామన్నమాట. ఏం చేసామంటే ఒక చిన్న చిట్టు వేసుకున్నామన్నమాట మేము. ఒక చిన్న చిట్టు వేసుకొని ఆ చిట్తో ఆ వచ్చిన అమౌంట్తో మేము ఇలా తలా ఒక జత అయితే కమ్మలు తీసుకున్నామండి. అంటే ఇది సేవింగ్సే కదా, సేవింగ్స్ ద్వారా నేను చేసినటువంటి ఒక మంచి పనే కదా, అది నేను మీతో షేర్ చేసుకోవాలి కదా. ఇది ఇంకొకరు కూడా ఈ విధంగా చేసుకోవడానికి కొంచెం ఇన్స్పైర్గా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇది నేను మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. కానీ ఈ కమ్మలు ఆల్రెడీ మీరు చూసినవే, కానీ మళ్ళీ ఒకసారి మీకు చూపిద్దాము అని చెప్పి తీసుకొని వచ్చాను. నేను ఇప్పుడే షాప్ నుంచి వస్తున్నాను అనమాట. వచ్చినంటే మళ్ళీ వీళ్ళు మార్నింగ్ అవుతూనే వీళ్ళు ఎవరి కమ్మలు వాళ్ళు తీసేసుకుంటారు, అందుకని చెప్పి ఒకసారి చూపిద్దామని చెప్పి ఇవి నాకు 5 పేర్స్ అయితే తీసుకొచ్చాను. నాకు ఒకటి, మా చెల్లికి ఒకటి, తర్వాత మా గంగాకు ఒకటి, గంగాకి 2 అనమాట, తర్వాత గీతాకు వచ్చి ఒకటి అనమాట. ఇలా అందరం ఒకే రకమైన హ్యాంగింగ్స్ అయితే తీసుకున్నాం మేము. అవి ఒకసారి మీకు కూడా చూపించేద్దామని చెప్పి మేము ముందుకు వచ్చేసాను అనమాట. ఒక్కసారి చూసేయండి మీరు కూడా, చూడండి బాగున్నాయి కదా, చాలా ముద్దుగా.
ఇవన్నమాట. ఇవి అందరం ఒకే రకం చేసుకున్నాం అన్నమాట. ఇవి మాకు 14,500 పడ్డాయి. అంటే ఒక 1.5 గ్రామ్ కంటే కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇవి చెవుల్లో వేసుకుంటే అందంగా ఉన్నాయి. అంటే ఇంకా ఆర్టిఫిషియల్ వేసుకునింది అనమాట గంగా. చాలా బాగున్నాయి. ఇక డైలీ వేర్గా కూడా మనం ఇవి యూస్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. 1.5 గ్రామ్ కంటే కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట ఇవి. ఇవే అందరికీ ఇవే తీసుకున్నాము. సేమ్ అది డిజైన్, తర్వాత వచ్చి సేమ్ కాస్ట్ కూడా అందరికీ ఒకటే కాస్ట్ పడ్డాయి. ఇంకా 5 అంటే ఇంకా ఇవి చూపించానంటే ఇంకా మీకు అన్నీ ఇంకా మిగిలినవి కూడా సేమ్ అవే అన్నమాట. ఇదే సురేష్ జ్యువెలర్లోనే ఇదో చూడండి, మళ్ళీ ఇంకొక పేరు ఇదే సేమ్. తర్వాత ఇంకొక జత కూడా సేమ్ చూడండి, సేమ్ ఇంకంతే, ఏం మార్పు లేదు. ఇవన్నీ మేము అందరం ఒకేసారి వేసుకోవాలని చెప్పి ఫిక్స్ అయిపోయామన్నమాట. అందుకోసమే ఒక్కసారిగా ఇప్పుడు 15,000 అలా పెట్టాలంటే కూడా కొంచెం మనకు కష్టమే కదా, ఖర్చే కాబట్టి, ఎక్స్ట్రా ఖర్చు కాబట్టి దానికోసం మేము ఒక చిన్న ఆ చిట్ అయితే వేసుకున్నాం అనమాట. ఆ చిట్టు వేసుకొని ఒక్కొక్కరము ఒక్కొక్క మంత్ తీసుకునేలా మాట్లాడుకొని అందరము కూడా ఇలా ఇవైతే కమ్మలైతే తీసుకున్నాం అనమాట. 4 పెయిర్స్ మాత్రం ఒకేలాగున్నవి. ఇవి మాత్రము చూడండి, ఇవి 12,000 పడ్డాయి. ఇవి ఏంటంటే నేను మా పాప కోసం నేను తీసుకున్నటువంటి నెక్లెస్ అనమాట. ఆ నెక్లెస్కి ఇవి నేను చేయించుకొని ఉన్నాను అనమాట పింక్లో. అవి గంగా ఇవి చాలా బాగున్నాయి అని చెప్పేసి గంగా ఇవి మళ్ళా ఒక పేరైతే చేయించుకునింది. ఇది పింక్ కలర్ ఒకటి, ఇది ఒకటి, 2 డిజైన్స్ గంగాకి. మిగిలినవన్నీ మాకు ఒక్కొక్క జత ఒక్కొక్కరం అయితే తీసుకున్నాం అనమాట. ఇదేనండి మా జ్యువెలరీ. అమ్మ నీకు ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి బంగారంగళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటావా అనేసి అనుకునే వాళ్ళైతే అలా అయితే అనుకోకండి. ఎందుకు అనంటే మేము సేవింగ్ చేసి తీసుకున్నటువంటి కమ్మలు అనమాట. మాకు ఒక గుర్తుగా ఇవి ఉంటాయి అనేసి అందరము కూడా తీసుకున్నాము. చిన్న వస్తువు అయినా సరే మనము ఇప్పుడు కనీసము 20,000 10,000 లేనిది కూడా మనకు ఒక చిన్న కమ్మలు అయితే రావడం లేదు కదా. కాబట్టి ఇవి కూడా చిన్న కమ్మలే కానీ 14,500 అలా పడ్డాయి అన్నమాట. దగ్గర దగ్గరగా మాకు ఒక్కొక్కరికి 15,000 అట్లా పడ్డట్టే కదా. ఆ 15,000 ఒక్కసారిగా మనం ఖర్చు పెట్టాలంటే కూడా కొంచెం ఆలోచించాలి కదా. కాబట్టి దానికోసమే మేమైతే ఆ చిన్న చిట్టు అయితే ఒకటి వేసుకొని ఆ చిట్టు ద్వారా మేమైతే ఈ అంటే చిట్టు అంటే మా దగ్గరే మేము ఇట్లా సేవింగ్స్ లాగా అందరము కలిసి ఒక చిట్ లాగా వేసేసుకొని ఇవి తీసుకున్నాం అనమాట మేము.
మేము చేసిన పని మంచి పనే అని అనుకుంటారు అని అనుకుంటున్నాను. ఓకేనా? ఓకే అండి, thank you, thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye bye.